ఒక్కప్పుడు భూమి మీద తిరిగే జీవులు అని పుస్తకాల్లో చదివేవాళ్లం. కాని ఇప్పుడు అంతరించిపోయిన ఒక జంతువుని సైంటిస్టులు మళ్ళీ తిరిగి తీసుకొచ్చారు. అది ఏంటో తెలుసుకొనేకి let's get into the video. The impossible becomes reality. 10,000 సంవత్సరాల క్రితం అంతరించిపోయిన ప్రాచీన మరియు భయంకరమైన డైర్ వూల్ఫ్. అత్యంత పురాతన మరియు శక్తివంతమైన జీవులు. ఐస్ ఏజ్కి నిజమైన రాజు. ఇది నేటి తోడేలు కన్నా పెద్దది, బలమైనది, భయంకరమైనది. 90 కేజీల కంటే ఎక్కువ బరువు ఉండే ఈ మృగానికి ఎముకలను పిప్పిచేసే దంతాలు ఉండేవి. ఆ కాలంలో ఇది ఒక సూపర్ ప్రిడేటర్. అయితే 10,000 సంవత్సరం క్రితం అంతరించిపోయిన జీవిని ఎలా సృష్టించబడింది అంటే, అంతర్జాతీయ పరిశోధనా బృందం ఉత్తర అమెరికా వ్యాప్తంగా వివిధ ఫాసిల్ సైట్ల నుండి డైర్వుల్ ఎముకలు మరియు పళ్లు సేకరించారు. ఈ బాగా సంరక్షించబడిన నమూనాలను విశ్లేషించగానే బృందం ప్రాచీన DNAను విజయవంతంగా బయటపెట్టడంలో సక్సెస్ కావచ్చు అనే అభ్యర్థనను లక్ష్యంగా పెట్టుకుంది. ఇది డైర్వుల్ జెనెటిక్స్, పరిణామం మరియు వినాశన నమూనాలను అధ్యయనం చేయడానికి ముఖ్యమైన దశ. ఎముకల నుండి జెనెటిక్స్ పదార్థం జాగ్రత్తగా తీసుకోవడం. పరిశుద్ధమైన లాబ్ విధానాలను ఉపయోగించి వారు ఫాసిల్ నమూనాలను చిన్న చిన్న పొడిలా చేసి వాటిని రసాయనాలతో శుద్ధి చేసి DNA భాగాలను విడదీస్తారు. ప్రాచీన DNA అసంపూర్ణంగా ఉంటుంది కాబట్టి ఇది ఒక జిగ్సా పజిల్ను సాల్వ్ చేయడానికి సమానం. అందులో చాలా భాగాలు ఉండవు. కొత్త సాంకేతికతతో బృందం డైర్వుల్ జీనోమ్ యొక్క పెద్ద భాగాలను తిరిగి పునరుద్ధరించింది. ఆ తర్వాత వారు దీన్ని ఆధునిక వుల్ఫ్స్, కుక్కలు, తోడేలు మరియు జాకల్స్ యొక్క DNAతో పోల్చారు. డైర్వుల్ ఇప్పుడు ఉన్న గ్రేవల్ఫ్స్తో దగ్గర సంబంధం కలిగిన ప్రాణి కాదు అని తెలిసింది. ఇది సుమారు 5.7 మిలియన్ సంవత్సరాల క్రితం వేరు అయింది. దీనివల్ల ఇది పూర్తిగా వేరు అయిన జాతిగా గుర్తించారు. ఈ కొత్తగా పునర్జీవింపబడ్డ డైర్ వుల్ఫ్లు ఒక సాదాసీదా పునర్జన్మ కాదు. ఇవి ఆధునిక శాస్త్రం మరియు ప్రాచీన DNA కలయికతో రూపుదిద్దుకున్న జీవులు. వీటి శక్తివంతమైన దంతాలు, విపరీతమైన ఆకారం మరియు గుంపుగా వేటాడే స్వభావం కలిగి ఉండటం వలన ప్రస్తుత యుగంలోనే అత్యున్నత మృగాలుగా మారే అవకాశం ఉంది. కాని ఈ ప్రయోగం డైర్వుల్ఫ్ దగ్గరే ఆగుతుందా? భూమిమీద అడుగులేసిన అత్యంత ప్రఖ్యాత జీవులను, డైనోసార్లను మళ్లీ జీవంలోకి తీసుకురాగలిగితే science నిజంగా అసాధ్యాన్ని సాధ్యంగా మార్చగలదా? ఇది ఒక science ఫిక్షన్ సినిమాలా అనిపించవచ్చు. కానీ డైనోసార్లను తిరిగి తీసుకురావాలి అనే కల దశాబ్దాలుగా మనలో ఉంది. ఇటీవలి తవ్వకాల్లో పురాతన అంబర్లో డైనోసార్ DNA తాలూకా ఇంకా ఉండే అవకాశముందని భావిస్తున్నారు.
ఇక్కడ అంబర్ అంటే చెట్టుకు ఏదైనా గాయమైతే అది హీల్ అయ్యేకి ఒక స్టిక్కీ గమ్లాగా రిలీజ్ చేస్తుంది. అదే అంబర్ అని అంటారు. మీలో చాలామంది Jurassic Park మూవీ చూసే ఉంటారు. దాంట్లో చూపిస్తారు అంబర్ గురించి. చూడని వాళ్ళు ఇంటరెస్ట్ ఉంటే ఆ మూవీ చూడండి. కొంతమంది శాస్త్రవేత్తలు మాత్రం మన కాలంలోని పక్షులు, ముఖ్యంగా కోడిపుంజులు, డైనోసార్ల వారసులు అని కూడా నమ్ముతున్నారు. పక్షుల DNAను రివర్స్ ఇంజనీర్ చేయగలిగితే వాటిలోని డైనోసార్ లక్షణాలను మళ్లీ బయటకు తీసే అవకాశముందని నమ్ముతున్నారు. ఒకప్పుడు అంతరించిపోయిన జాతులను పరిచయం చేయడం ఇది పెద్ద గందరగోళం కలిగించవచ్చు. మనం నియంత్రించలేని జీవులతో ఎదుర్కొనాల్సి వస్తుంది. అవి మన జీవన విధానానికి ప్రమాదంగా మారవచ్చు అని భావిస్తున్నారు. ఇది కేవలం డైర్ వూల్ఫ్ లేదా డైనోసార్లే కాదు. Mammoths, సేబర్ టూత్ టైగర్లు లేదా ఒకప్పుడు అమెరికా భూభాగం అంతటా సంచరించిన మహా గ్రౌండ్ స్లోత్లు, ఇవన్నీ కూడా ఒకరోజు మళ్లీ మనతో పాటు జీవించవచ్చనే అవకాశముంది. శాస్త్రవేత్తలు మముత్ను క్లోన్ చేయడానికి ప్రయత్నిస్తున్నారు. ఆ మముత్ ఎంబ్రియోలు ఏనుగులకు ఉపయోగించాలనుకుంటున్నారు. ఇది విజయవంతమైతే మంచు యుగం ప్రాణి మళ్లీ జన్మించవచ్చు. ప్రాచీన జీవులను పునరుత్తేజపరచడం గురించి ఆలోచించడం ఎంత ఆశ్చర్యకరమైనదైనా ప్రశ్న అదే ఉంది: మనం అవి తిరిగి తీసుకురావాలా? ప్రతి శాస్త్రీయ విజయం అనూహ్య ఫలితాలను తీసుకువస్తుంది. అంతరించిపోయిన జంతువులను తిరిగి పరిచయం చేయడం మానవత్వానికి మంచికి కన్నా ఎక్కువ హానిని కలిగించవచ్చు. ఈ పునరుద్ధరించబడిన జీవులకు ఆధునిక పర్యావరణాల్లో స్థానముంటుందా? మనం వాటిని నియంత్రించగలమా? లేదా గతాన్ని తిరిగి పునరుజ్జీవింపజేయాలన్న మన లక్ష్యంతో మనం నియంత్రణలేని భవిష్యత్తును సృష్టిస్తామా? ఈ జీవులు ఆధునిక పర్యావరణానికి అనుగుణంగా మారగలవా? లేక వన్యప్రాంతాల్లో జీవ విధానపు సున్నితమైన సమతుల్యతను గందరగోళానికి గురిచేస్తాయా? ఇలాంటి ప్రాణులను మళ్లీ ప్రకృతిలోకి ప్రవేశపెట్టడం ద్వారా మనం ప్రకృతితో మన సంబంధంలో ఒక కొత్త ప్రమాదకరమైన అధ్యాయాన్ని ప్రారంభించాలా? అది సమయం వచ్చినప్పుడు తెలుస్తుంది. ఈ వీడియో మీ ముందుకు తీసుకురావడానికి ఎంతో కష్టం దాగి ఉంది. మా కృషి మీకు నచ్చినట్టయితే please do like, share and subscribe.